మండు టెండలో కాకర్ల ప్రచారం. నెల్లూరు జిల్లా సీతారామపురం మండల పరిధిలోని చిన్నాగంపల్లి, పెద్దనాగంపల్లి, పబ్బిలేటిపల్లెలలో గురువారం తెలుగుదేశం పార్టీ శాసనసభ అభ్యర్థి కాకర్ల సురేష్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఉదయం ఆరు గంటల నుంచి ప్రచార కార్యక్రమం నిర్వహించగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, ముఖ్యంగా మహిళలు భారీ ఎత్తున తరలివచ్చారు. ఇంటింటి ప్రచారానికి వెళ్తున్న ఆయనను మహిళలు ఆరతి ఇచ్చి సాదరంగా ఆహ్వానించారు. ఉదయగిరి శాసనసభ అభ్యర్థిగా తనను గెలిపించాలని, పార్లమెంటు అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని ఆయన కోరారు. ఈ ప్రచారంలో సీతారామపురం మండల నాయకులు, మండల సీనియర్ నాయకులు చింతల సీను, ఎస్సీ సెల్ కార్యదర్శి నేలటూరి జాషువా, బూత్ కన్వీనర్ వెంకటేశ్వర్లు, మండల కన్వీనర్ కప్ప ప్రభాకర్, గాజులపల్లి రామచంద్రారెడ్డి, మండల ఇన్ఛార్జ్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాకర్ల సురేష్ మీడియాతో మాట్లాడుతూ.
మాట్లాడితే చాలా దారుణంగా ఉన్నాయండి పరిస్థితులు. కొన్ని కుటుంబాలు అయితే ఇంత ముందు కూడా నేను మీకు చెప్పినట్టుగా గత రెండేళ్లుగా నేను చాలా కుటుంబాలు గడపలు తొక్కడం జరిగింది. ఈ ఊరికి కూడా రావడం జరిగింది. ఇంతకుముందు నేను ఈ పంచాయతీలో కూడా తిరిగాను. ప్రతి కుటుంబం కూడా ఒకటే ఏంటంటే మెయిన్ వాళ్ళకి ఆరోగ్య సమస్య వచ్చినప్పుడు కుటుంబం చిన్నాభిన్నం అయిపోతూ ఉంది. పిల్లల్ని కూడా చదివించుకోలేని పరిస్థితి. ఇంటి పేరెంట్స్కి ఏమైపోయిందంటే తల్లిదండ్రులకి ఎదురుగా బిడ్డ అవ్వచ్చు, లేకపోతే వాళ్ళకు కూతురు అవ్వచ్చు, కొడుకు అవ్వచ్చు, కూతురు అవ్వచ్చు, ఉద్యోగం లేకుండా వాళ్ళ కళ్ళ ముందు తిరుగుతూ ఉన్నారు. ఐదేళ్ళు అయింది, ఆరేళ్ళు అయింది, ఏడేళ్ళు అయింది, ఏ ఆశ లేదు, ఉద్యోగం వస్తుందో రాదో కూడా తెలియదు. అటువంటి పరిస్థితి ఉంది కొన్ని మేము ఇక్కడ చూసిన కుటుంబాల్లో. అలాగే ఎంతోమంది హెల్త్ బారిన పడిపోయి స్ట్రోకులు అవ్వచ్చు, రకరకాల దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలతోటి కుటుంబాలు చిన్నాభిన్నం అయిపోయి ఉన్నాయి. కొంతమందికి అసలు ఇల్లు సరిగా లేవు, ఉండడానికి లేదు. ఒకే ఇంట్లోనే దాదాపుగా ఏడెనిమిది మంది ఒక రూములో ఒక రూములో ఏడెనిమిది మంది ఉండే పరిస్థితి. చాలా దారుణమైన పరిస్థితి ఉంది చిన్ననాగంపల్లి కూడా. అభ్యర్థి నేను అభ్యర్థించింది కూడా అదే, మీరు కూడా అందరూ ఆలోచించేయండి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి నా గురించి ఒకసారి చెప్పడం జరిగింది. ఒకసారి ఆశీర్వదించి చూడండి, మళ్ళా బాబు గారిని మనం ముఖ్యమంత్రి చేసుకుంటేనే మన భవిత మన జీవితాలు మారతాయని స్పష్టంగా వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళకి ఒక్కొక్కరితోటి దాదాపుగా రెండు మూడు నిమిషాలు ప్రతి కుటుంబంతో స్పెండ్ చేయడం జరిగింది. ఈ రోజున చిన్ననాగంపల్లిలో దాదాపుగా నాలుగు గంటల నుంచి మేము ప్రచారం చేస్తూ ఉన్నాము. సమస్యలు ఇంకా ఎన్నో ఉన్నాయి, మాట్లాడుకుంటా పోతే అవన్నీ కూడా స్లోగా మనం ఒక్కొక్కటి నేను గత రెండు సంవత్సరాలుగా నేను చేసినవి కూడా మాట్లాడుకుంటా వచ్చాను. ఆ సమస్యలు కొన్ని అడ్రస్ చేయడానికి నేను రెండేళ్ళుగా నా ప్రయత్నం ఫ్యామిలీ ఫండ్స్ తోటి చేశాను. ఎమ్మెల్యే అయిన తర్వాత దీనికి అన్నిటి కూడా సంస్థాగతంగా కానీ గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా మనం ఈ సమస్యలను అడ్రస్ చేసుకుంటా ముందుకు పోవాల్సిన అవసరం. నాకు చిన్ననాగంపల్లి పంచాయతీలో నాకు ఎటువంటి డౌట్ లేదు. చిన్ననాగంపల్లి పోలింగ్ బూత్ రెండు పోలింగ్ రెండు రెండు పోలింగ్ బూత్లు మనం స్పష్టమైన మెజారిటీ కనపడతా ఉంది నాకు ఇక్కడ. ఇంకా కూడా ఇంకా కొన్ని గ్రామాలు ఉన్నాయి ఈ చిన్ననాగంపల్లి పంచాయతీలో, అవి కూడా కంప్లీట్ చేసుకొని తర్వాత మనం నెక్స్ట్ పంచాయతీకి వెళ్ళడం జరుగుతూ ఉంది. అందరికీ నమస్కారం అండి.